శేఖర్ భాష నా పైన ఫిజికల్ అటాక్ చేశాడండి అండి నన్ను ఫస్ట్ కడుపులో తన్నాడు లేదా అడుగు తన్నాడు సివిల్ సెక్స్ కింద పడ్డాను నేను నా బ్రెస్ట్ మొత్తం కార్నర్ ఉన్న రాయికి తగిలింది పోలీస్ కంప్లైంట్ జరిగింది అండి ఇంతవరకు మాటల్లో ఉన్న శేఖర్ బాష ఇప్పుడు నన్ను చంపేస్తానని అమ్మాయి మాట్లాడుతున్నాడు కూడా మా ఇంట్లో కిటికీల వైపు రాళ్లు తీసుకొని కొట్టాడు నాకు భయం వేస్తుంది నాకు ఏం చెప్పినా సరే శేఖర్ భాష మాత్రమే కారణం అవుతాడు ఎంత కష్టంగా తీసుకొని శేఖర్ భాష ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతున్నాడు మరి ఎన్ని డబ్బులు ముట్టాయో మరి మగజ ఆని ముఖ్యం అంటున్నాడు ఏమి నమ్మొద్దండి అండ్ ప్రీతి ఉదయ్ మాట్లాడుతున్న ఈ మాటలు ఇవి కూడా నిజం కాదు నేను ప్రతిదీ నిరూపించుకుంటాను ప్రీతి ఉదయ్ వాళ్ళ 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 వాళ్ళకి నాకు ఈ డ్రగ్స్ దానికి అసలు ఏం సంబంధం లేదు ఒక డ్రగ్ కేసు అన్నది ఇన్వాల్వ్ చేసి నన్ను ప్రిజెంట్కి పంపించి దాని నుంచి నన్ను బయటికి రాకుండా ఒక యాక్ట్ అన్న సెక్షన్ వేయించి నన్ను జైల్లో ఉంచాలన్నదే వాళ్ళ ప్లాను నేను జైల్లో ఉన్నప్పుడు ఇల్లు ఖాళీ చేసేసి కుక్కల పిల్లలు రోడ్కి వదిలేసి రాస్తాను వీటిని ఇంటి తాళాలు వెయ్యాలన్నది శేఖర్ బాజా నా మీద ఛాలెంజ్ చేస్తున్నాడు ఇందాక కూడా నన్ను తంటున్నప్పుడు కూడా నమ్మను గేర్కెళ్తాం నీ అమ్మాయిని చంపబడదా అని మాట్లాడుతున్నాడు అండి శేఖర్ భాష ఇంత ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడడం కరెక్ట్ కాదు నాకు ఏమున్నా సరే ఇంకా చూసుకుంటాను శేఖర్ బాషను దయచేసి ఎంకరేజ్ చేయదండి అతను అంత క్రిమినల్ మైండెడ్ గా మాట్లాడుతున్నాడు ఫిజికల్ గా నా పైన అట్రాక్ట్ చేసి కాల్తోందన్నాడు అండి కంప్లైంట్ ఇవ్వడం మానే జరుగుతుంది నేను ఎఫ్ఐఆర్ ఎక్కడైనా నమోదు చేస్తున్నారు శేఖర్ భాష పైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను